యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. చాలామంది పలుకుబడి ఉంది నాకు, వాళ్ళ తెలుసు వీళ్ళ తెలుసు అని అంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినా, మరి ఏదైనా కీడు సంభవించినా, మరి పలుకుబడి లేవి కూడా పనికిరావు. ఎందుకంటే ప్రాణము కాపాడవలసింది దేవుడు. ప్రాణం కాపాడాలన్నా ప్రాణం తీయాలన్నా దేవుని చేతిలో ఉంటుంది. మరి జీవమరణములు దేవుని వశంలో ఉన్నాయి, దేవుని వాక్యంలో చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోండి, దేన్ని బట్టి కూడా గర్వ గర్వించవద్దు. పలుకుబడి ఉందా, పలుకుబడి లేనట్టే ఉండండి. ఆ దేవుని కృప కొరకు చూడండి. ఆయన కృప ఎంతో చాలా విలువైనది. ఆయన కృపలో ఉంటే ఎవరైనా సరే మరి కీడు లేకుండా కీడు నుంచి తప్పించబడతారు, ఆరోగ్యంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు. ఆయన కృప మిమ్మల్ని విడిచిపెడితే కనుక మీకు ఏమవుతుందో కూడా ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి అతిశయించవలసింది దేని దేని బట్టి అంటే దేవుని తెలుసుకోవటం బట్టి, దేవుని కలిగి ఉంటున్న కలిగి ఉన్న దాన్ని బట్టి మీరు అతిశయించాలి ఇప్పుడు కూడా. అంతేగాని మీరు పలుకుబడిని బట్టి అతిశయిస్తే కనుక ఆ పలుకుబడి ఎందుకు కూడా పనికిరాదు. ఒకవేళ ఆ పలుకుబడి దేనికి పనిచేస్తుందంటే ఎవరి మీదైనా దౌర్జన్యం చేయడానికో, లేకపోతే ఎవరి మీదైనా సరే ఏదైనా చేయించడానికో, మరి పగ తీర్చుకోవడానికో, దేనికో పనికి పనికి పని చేయవచ్చాము. కానీ మరి దేవుని యొక్క కాపుదలకి మాత్రం ఎంత మాత్రం పనికిరాదు. దేవుని కాపుదల కావాలంటే దేవునితో నడిస్తేనే దేవుని కాపుదల వస్తుంది. దేవుని మీరు కలిగి ఉంటేనే దేవుని కాపుదల వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీకు కావాల్సింది దేవుని పలుకు పలుకుబడి, మనుషులు పలుకుబడి కాదు. మనుషులు పలు పలుకుబడి ఎందుకు పనికిరాదు. వాళ్ళు కొంతకాలం మరి రాజకీయ నాయకులుగా ఉంటారు, ఆ తర్వాత వాళ్ళు దిగిపోవచ్చు. మళ్ళీ కొంతమంది అధికారులు కొంతకాలం ఉండొచ్చు, ఆ తర్వాత రిటైర్ అయిపోవచ్చు. దేన్ని బట్టి కూడా మీరు ఆశ్రయించక్కర్లేదు. దేవుని బట్టి ఆశ్రయించండి. దేవుని మీరు కలిగి ఉన్న దాన్ని బట్టి ఆశ్రయించండి. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్.